కాగా నీతి ఆయోగ్ సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీతి ఆయోగ్ సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో భాగంగా ప్రజలకు కావలసిన విద్య, వైద్యం, పౌష్టిక ఆహారం, వ్యవసాయం, సామాజిక అభివృద్ధి అంశాల్లో పురోగతి కోసం అవసరమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. రాబోయే మూడు నెలల కాలంలో ప్రణాళికాబద్ధంగా పురోగతిని సాధించడమే సంపూర్ణత అభియాన్ కార్యక్రమం లక్ష్యమని కలెక్టర్ జితేష్ వి పాటిల్ పేర్కొన్నారు.
మన ప్రోగ్రాం సందర్భంగా మన జిల్లా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ఉంది కాబట్టి అందరూ జిల్లా అధికారులు అండ్ మన పార్టిసిపెంట్స్ అందరితో ఈ సంపూర్ణత అభియాన్ ది మొదలు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మనకి అంగన్వాడీ టీచర్స్, మహిళా సమాఖ్య మెంబర్స్, హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగస్తులు, అదేవిధంగా education department and agriculture department వీళ్ళందరి సమన్వయంతో మనకున్న టార్గెట్స్ అండ్ ఇండికేటర్స్ గురించి వాళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది. జిల్లాలో ఉన్న పౌరులందరికీ కూడా నా విజ్ఞప్తి ఉంది దట్ మన అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో వాళ్ళ సౌకర్యంతో మన జిల్లాకి దేశంలోనే అగ్రస్థానంలో మనం తీసుకుపోదాం. మీ అందరి కృషితో ఖచ్చితంగా ఇది సాధిస్తామని నాకు నమ్మకం ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మన ప్రభుత్వంకి చాలా ధన్యవాదాలు. రేపు మనకి ఫిఫ్త్ జూలై రోజు గుండాలలో ఆస్పిరేషనల్ బ్లాక్ ఒక ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ఉంది. ఇదే అంశాలు అక్కడ కూడా మనం ఇంకా లోతట్టుగా సమీక్ష చేసుకుంటూ అక్కడ కూడా ఈ ఇండికేటర్స్లో పైకి ఆ మండలానికి తీసుకురావడానికి కృషి చేస్తాం.